మన గూఢచారి చైర్మన్ మన హర్షవర్ధన్ రెడ్డి గారికి, ఆదిమూలి సుధాకర్ గారికి అందరికీ నా నమస్కారాలు. ఏమమ్మా, మననేమో 10,000 10,000 వాళ్ళు అక్కగారు చెల్లెళ్ళు బాగా చెప్పిరి, మీరు 18,000 వాళ్ళు ఏ విధంగా చెప్తారమ్మా అన్నకే? చేసేది కాదు, మన బావలని ఏం మాట్లాడుతారా అని అడుగుతున్నా. బావలు ఏమో సరే అగ్గోలేదని అడిగినారంటనే. ఈసారి అన్న గెలిస్తే, మా అన్న గెలిస్తే అగ్గో చేపిస్తాంలే అని చెప్పండి అమ్మా. ఎక్కడ తిరిగి దావలు తప్పుతారు చూడు, బావలు మాత్రం దావ తప్పనీయకూడదు. మీ అన్న గెలాలంటే BELAGAL ఇదే మండలంలో మళ్ళా మీ అక్క చెల్లెళ్ళ నవ్వుని, ఈ చిరునవ్వుని చూడాలని నేను కూడా కోరుకుంటున్నా. మీరు ఏం చేస్తారో, ఎన్నాళ్ళు లేదు, మనకి 2 నెలలే ఉండేది ఎలక్షను. కాబట్టి మీరు దయచేసి మళ్ళీ అన్నని గెలిపించుకోవాలా. గెలిపించుకున్నట్లయితే ఈ ఆనందము ఇవన్నీ మీ మకాలు మీరు చూడడం ఉండదు. ఎవరు మన రేపు వచ్చే వాళ్ళల్లా సుల్లబల్ల చెప్పి ఇంకా మన ఇంటికి కేజీ బంగారం కూడా ఇస్తామంటారు, కానీ నమ్మొద్దండి. కేజీ ఎండి ఇవ్వలేని వాళ్ళు ఒక బంగారం ఆడిస్తాడు, అసలు రాగి తుంట కూడా ఇవ్వలేడు. కాబట్టి నమ్మొద్దండి. నమ్మి కళ్ళబిల్లును నమ్మి మన పవిత్రమైన ఓటుని మాత్రం మన జగనన్నకే చెందాలని మీరు అదే మాటంగా చెప్పాలని నేను అందరినీ మనవి కోరుతున్నా. కాబట్టి మన ఓటు చిన్నది కాదు, చాలా పెద్దది మన ఓటు. ఈ 20-30 రాష్ట్రాల్లో మనది ఆంధ్రప్రదేశ్ వెలిగేయాలంటే మన జగనన్న ముందు ఉండాలని చెప్పని మీ అందరినీ జగన్ ఆయన ఏమంటున్నాడు, 170కి 175 ఎట్లా గెలము అని చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా కోడుమూరు నియోజకవర్గంలో అన్నీ మన కర్నూలు జిల్లాలో ఎక్కువ మెజార్టీతోటి మన ఆదిమూలి సురేష్ని మాత్రం ఖచ్చితంగా గెలిపించాలని మీ అందరికీ నమస్కారం చేస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను. జై జగన్.